హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఈరోజు అల్లం పచ్చడి చేస్తున్నా అండి. దానికోసం అల్లం కడిగి ఇట్లా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడైతే దానికి ఏమేం కావాలంటే కొన్ని జీలకర్ర, కొన్ని మెంతులు. ఎన్నెన్ని వేస్తానో చూపించుకుంటే వేస్తా. ప్యాన్ వేడెక్కింది. ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేసుకుంటున్నా అండి. ఇవి కొంచెం అన్నీ డ్రై రోస్టే చేసుకోవాలి మామూలుగా. కొంచెం మినపప్పు, శనగపప్పు కూడా రెండు రెండు టేబుల్ స్పూన్స్ తీసుకున్నా. ఇవి టేబుల్ స్పూన్ కంటే ఎక్కువ అవుతున్నట్టున్నాయి, ఆ పావు కప్పు అవుతుందేమో మరి. మినపప్పు శనగపప్పు అంతే తీసుకున్నా. అల్లము, బెల్లము, చింతపండు, మిరపకాయలు సమానంగా వెయిట్ తీసుకుంటే ఖచ్చితంగా సరిపోతుందండి. ఉప్పు మనం ఇష్టానుసారం వేసుకోవచ్చు. ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకుందాం. జీలకర్ర వేస్తున్నా అండి. జీలకర్ర కూడా ఒక one and half tablespoon వేస్తున్నా. తర్వాత ధనియాలు కూడా దీంట్లోనే కలిపి వేయించుకుంటున్నా అండి. ధనియాలు దాదాపు హాఫ్ కప్పు వరకు వేసుకోవాలండి. లైట్గా కొంచెం మంచి సువాసన వచ్చే వరకు వేయించుకోవాలి వీటిని. ధనియాలు అవి తీసిన తర్వాత మనం శనగపప్పు, మినపప్పు వేసుకుందామండి. ఇవి విడివిడిగానే పప్పులు రెండు కలిపి వేయించుకోవచ్చు. శనగపప్పు కొంచెం వేగిన తర్వాత మినపప్పు వేసుకోవాలి. మినపప్పు చిన్నగా ఉంటుంది కదా. మిరపకాయలు వేస్తున్నా అండి. అంత అల్లానికి మిరపకాయలు. ఇవి కొంచెం కారం తక్కువనే ఉన్నాయండి మిరపకాయలు. కొంచెం కారం ఎక్కువనే అయితే కొన్ని తక్కువ వేసుకోవచ్చు. అయితే మిరపకాయలకు డ్రై రోస్ట్ కంటే కొంచెం ఆయిల్ స్ప్రే చేసి వేసుకుంటే బాగుంటుంది. కొద్దిగా ఆయిల్ స్ప్రే చేస్తా దీనికి.
ఎక్కువ ఆయిల్ వేస్తే కూడా ముద్ద ముద్ద అయిపోతుంది పొడి పట్టుకునేటప్పుడు. తర్వాత ఎట్లా మెత్తగా చేసేదే కానీ ముందు అన్ని పొళ్ళు చేసుకున్న తర్వాత వేస్తే నీట్గా గ్రైండ్ అవుతుంది. అది నల్లగా వేయించుకోకూడదండి, కొంచెం రెడ్ రెడ్ ఉన్నప్పుడు వేయించుకుంటేనే పచ్చడి కలర్ చాలా బాగా వస్తుంది. అందుకే కొద్దిగా లైట్గా వేయించుతున్నా. తొక్క పలసగా ఉంటుంది కాబట్టి తొందరగా నల్లగా అయిపోతుంది ఇది. కరివేపాకు వేసుకుంటున్నా అండి. ఆస్ట్రేలియాలో కరివేపాకు అంటే బంగారం లెక్క. మా మొన్న ఫంక్షన్కు మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి ఫంక్షన్కి వెళ్తే అక్కడ వాళ్ళ చెట్టుకు తీసుకొచ్చినాము. కరివేపాకు కూడా ఆయిల్ స్ప్రే చేసుకోవాలండి బాగా. కొంచెం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే ఆకు మరీ పచ్చిగా ఉంటుంది కదా, ఆ పచ్చిదనం పోయేలాగా ఎక్కువ వేసుకోవాలి.
కరివేపాకు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది కదా. అందుకే కొంచెం కరివేపాకు కూడా ఎక్కువ మోతాదుగానే వేసుకుంటున్నాం. సిమ్లో పెట్టి వేయించుకోవాలండి.
కూడా వేగిపోయిందండి. ఈ అల్లం ముక్కలు కూడా కొంచెం వేయించుకుంటే బాగుంటుంది. కొన్ని ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది కదా, కొంచెం వాటర్ కంటెంట్ తగ్గుతుంది. ఎట్లా వాటర్ వేసి చేస్తాం కానీ కొంచెం వేయించుకుంటే బాగుంటుంది. అల్లం కూడా వేయించకుండా కూడా చేసుకుంటారండి కొంతమంది. కొద్దిగా ఆయిల్ స్ప్రే చేస్తున్నా. ఇవన్నీ మిక్సీ పట్టుకుందాం. ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇవి. పప్పులు కూడా వేస్తున్నా అండి దాంట్లోనే. పప్పులు అన్నీ వేసి అదంతా పొడి చేసిన తర్వాత తీసి వేరే బౌల్లో వేసుకుంటున్నా అండి. కొంచెం కొంచెం చేసినప్పుడైతే ఇంకా ఇవి పొడి అయిపోయిన తర్వాత మిరపకాయలు అన్నీ కలిపి మిక్సీ పట్టుకోవచ్చు. అన్నీ ఒకసారి చేస్తే సరిపోదు కాబట్టి అన్నీ విడివిడిగా చేసుకుంటున్నా. మిరపకాయలు కరివేపాకు వేసుకుంటున్నాను. మిరపకాయలలోనే ఉప్పు వేస్తున్నా అండి. ఉప్పు అయితే మన టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. ఈ అల్లం పచ్చడి కాబట్టి కొంచెం ఉప్పు ఎక్కువనే పడుతుందండి.
మిరపకాయలు టూ మినిట్స్ మెదిగిన తర్వాత చూస్తే ఇట్లా ఉంటాయండి. ఈ ఈ టైంలో మనం వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. నేను రెండు గడ్డలు అన్నీ వెల్లుల్లిపాయలు వేసుకున్నా. ఇంకా వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. వెల్లుల్లిపాయ కొంచెం మెదగదు. మొత్తం నలిగినవి అని అనుకున్న తర్వాత ఆ పొడి కూడా తీస్తున్నా బయటికి. సరే, మిరపకాయలు వెల్లుల్లి ఇది మనకు మొత్తం ఒకటేసారి కొంచెం వేసుకుంటేనే ఒకటేసారి వేసుకోవచ్చు, లేకపోతే ఇట్లా తీసి అన్నీ కలిపేసి తర్వాత వేసుకుంటే బాగా మెదుగుతుంది. ఇది చింతపండులో ఏమన్నా నార లాంటివి అవి ఉంటే తీసేసుకోవాలండి మొత్తము. అల్లం సల్లారిందండి, కొంచెం వేయించినాం కదా, అల్లం ముక్కలు వేసుకోవాలి. అల్లం పేస్ట్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోనే చింతపండు వేసుకుంటున్నా అండి, అల్లంలోనే. తర్వాత దీంట్లోనే బెల్లం కూడా వేసుకోవాలండి. కొంచెం ఎంత మనం కట్ చేసినా కొంచెం బెల్లం ఉంటే వేడి వేడిగా కట్ చేసి పెట్టినా కదా, ముద్ద కట్టింది మళ్ళీ. చూసిండ్రా, అల్లము బెల్లము చింతపండు అన్నీ కలిపి పేస్ట్ అయిపోయిందండి. ఆ పేస్ట్ని మనం ఇందాక ఇంతకుముందు చేసుకున్న కారం పొడి, మిరపకాయల పప్పులు అన్నీ ఉన్నాయి కదా, అన్నీ కలిపి ఒకటే బౌల్లో వేసుకొని కలుపుకోవాలండి. విడివిడిగా చేయాలంటే కష్టం అని చెప్పి బౌల్లో మొత్తం కలిపి తర్వాత కొంచెం కొంచెం మిక్సీలో వేసుకుంటే మెత్తగా అవుతుందండి. మొత్తం ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత మనకు మిక్సీలో కొంచెం కొంచెం తీసి వేసుకుంటే ఇట్లా మెత్తగా పేస్ట్ రెడీ అవుతుందండి. అట్లా కొంచెం కొంచెం వేసుకుంటూ మొత్తం కూడా మిక్సీ పట్టుకోవాలండి. పేస్ట్ ఎంత మిక్సీలో ఎంత మెత్తగా పేస్ట్ పట్టుకుంటే చట్నీ మనకు అంత చూడ్డానికి అంత బాగుంటుంది. మొత్తం మిక్సీ పట్టుకున్నా అండి. ఒకసారి అంతా కలిపి ఉప్పు టేస్ట్ చూసుకొని ఉప్పు కలుపుకోవాలండి దీంట్లో. మొదలైతే అంతా కలుపుతున్నా. ఒకసారి అంతా ఇట్లా కలుపుకొని ఎత్తి పెట్టుకోవాలండి. గట్టిగా ఉంది కదా మనకు ఇడ్లీకి అది అంటకపోతే పోపు వేసుకునేటప్పుడు కొంచెం నీళ్ళు వేసి కలిపి పోపు వేసుకుంటే ఆ పూటకి సరిపోతుంది. ఇప్పుడైతే నేను ఇట్లా స్టోర్ చేసి పెట్టుకుంటున్నాను బాటిల్లో వేసి. ఇట్లా పచ్చడి చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని కావాల్సినప్పుడల్లా కొంచెం తీసుకొని పోపు వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. గాజు సీసాలోనే స్టోర్ చేసి పెడుతున్నా ఈ పచ్చడిని అయితే. ఒక బాటిల్ నిండైంది, ఇంకో దాంట్లో సగం అయ్యింది. కొత్త చింతపండుతో చేస్తే తెల్లగా కలర్ మంచిగా వస్తుంది, కొంచెం రెడ్ రెడ్గా ఉంటుంది. ఇదేమో బెల్లం కొంచెం ఎర్రగానే ఉండే మళ్ళీ చింతపండు నల్లగా ఉంది కాబట్టి పచ్చడి ఇట్లా అయింది. ఇది పోపు వేసుకుందామని ఇది పక్కకు తీసిన. ఇవైతే బాటిల్స్ తడి లేకుండా తుడిచిపెట్టిన బాటిల్స్, ఇవి తీసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. ఈ చట్నీ ఇప్పుడు పోపు వేసుకుంటా. ఈ గిన్నెలో కొంచెం వేడి నీళ్ళు వేసి కలిపినండి, ఆ నీళ్ళు దీంట్లో వేస్తున్నా ఇప్పుడు. ఎందుకంటే మనకి ఇడ్లీకి దోశకి అంటాలంటే కొంచెం లూజుగా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇట్లా కొన్ని నీళ్ళు కలిపి పోపు వేసుకుంటున్నా అండి. ఇప్పుడు మామూలుగా అవి కూడా పోపుకి వేసుకున్నప్పుడు మనకు కావాల్సిన కొంచెం అమౌంట్ తీసుకొని పోపు వేసుకొని కలుపుకోవచ్చు అండి, వాటర్ ముందు కలిపేసి. చింతపండు నల్లగా ఉన్నందుకు చట్నీ కలర్ కూడా ఈ కలర్ వచ్చింది. కొత్త చింతపండు అయితే కలర్ ఎర్రగా వస్తుందండి. జీలకర్ర, ఆవాలు, కొంచెం మినపప్పు, శనగపప్పు, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసి అట్లా పోపు వేసుకున్నానండి. పసుపు ఎక్కడ వేయలేదు కదా, పసుపు అయితే నేను మిరపకాయలు ఇవి వేసుకున్న తర్వాత పోపులో కొంచెం పసుపు వేస్తున్నా అండి. మనకు అన్నిట్లలో పసుపు వేసుకోవడం అలవాటే కదా, పసుపు వేసేది ఉండే అని అనుకున్నా దాంట్లో, కానీ ఇంకా పోపులో వేసేసుకుంటున్నా ఇట్లా. పిల్లలైతే పోపులో పప్పులు బాగా ఎంజాయ్ చేస్తారండి. పల్లీ చట్నీ రోజు చేస్తారు కదా, అట్లా ఎంజాయ్ చేస్తారు. ఇట్లా చూసిండ్రా కలర్ఫుల్గా మంచిగా తయారైంది కదా చట్నీ, నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి.
మా మనవనికి ఇష్టమని అల్లం పచ్చడి చేసిన అండి. కొంచెం తీయ తీయగా ఉంటే పిల్లలు బాగా ఇష్టపడి తింటారు కదా. చూసిండ్రు కదా ఈ ప్రిపరేషన్. ఇది నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.